ఉంటుంది. అడిగిన ఓ మాట తిట్టినా సరే అని అడిగిన, అక్క అక్క నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం పేరు అని అడిగిన. ఆమంటది, అన్నా ఇది ఇంటి కిటికీల డిజైన్ అన్నా. ఏ డిజైన్ అంట? ఇంటి కిటికీల డిజైన్ అంట. ఈ కిటికీలకు రాడ్లాటం పెడతాం కదా, ఈపు గుడ్డ పేగులు అడ్డం కట్టింది, గింత గింతే ఉన్నాయి. ఈపు మొత్తం మూడు గుడ్డ పేగులు అడ్డం కట్టింది. ఈ పంత కనిపిస్తుంది. రోడ్డు పన్ను వస్తాడు, ఒరే నా ఈ పంత చూడరో, సి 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 ఎంత గలీజుందండి. మూడే గుడ్డ పేగులు కట్టింది, అవి ఎలుపు కూడా లేవు, గింత గింతే ఉన్నాయి. అది ఇంటి కిటికీల డిజైన్ అంట. ఏం డిజైను చెప్పండి అమ్మా? ఇంటి కిటికీల డిజైన్. ఇంకొంతమంది కుట్టించుకుంటారు సందమామ డిజైను, నెల వెంకట సన్నగా. ఎట్లా నెల వెంకట డిజైను సన్నగా. నెల వెంక ఎట్లుంటుంది? సన్నగా. ఇంకొంతమంది కుట్టించుకుంటారు కోడిగుడ్డు డిజైన్, కోడిగుడ్డు కోడి.